Welcome to nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయ చరిత్రలో అతిపెద్ద ప్రోగ్రాంగా మెగా యోగాంధ్ర కార్యక్రమం తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ను సృష్టించిందని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ అన్నారు. బుధవారం ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయ ప్రాంగణంలో మెగా యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి బెలూన్స్ను వదిలి యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ ప్రాంగణ కళాశాలలతో పాటు అనుబంధ కళాశాలల నుండి అధిక సంఖ్యలో విద్యార్థులు హాజరై యోగాసనాలు చేసి యోగా కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
మేము పడిన కష్టం అంటే, కష్టం చెప్పే ముందు ఈ రికార్డు వెనకాల ఉన్న ఇష్యూ చెప్తాను. ఇప్పటి వరకు రకరకాల ప్రోగ్రామ్స్, యోగా ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు లోకల్గా ఉన్న స్కూల్స్ని, లేకపోతే లోకల్గా ఉన్న వర్కర్స్ని, లోకల్గా ఉన్నటువంటి రకరకాల గ్రూప్స్ని యాడ్ చేసి యోగాంధ్రలో యాక్టివిటీ ఆసనాలు వేయిస్తున్నారు. కానీ ఇది ఎందుకు చాలా భిన్నంగా ఉండేటువంటి యాక్టివిటీ. ఇది కేవలం ఒక్క బిడ్డ కూడా బయట నుంచి వచ్చిన వ్యక్తి కాదు, మా ఆదికవి కుటుంబంలో చదువుకుంటున్న బిడ్డలు, విద్యార్థులే. వాళ్ళు వాళ్ళకి పాఠం చెప్తున్నటువంటి టీచర్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాం. ఇంకా బయట నుంచి చాలామంది మమ్మల్ని అడిగారు, మేము మీ క్యాంపస్లో పార్టిసిపేట్ చేస్తామని. కానీ నేను ఎప్పుడు కూడా మా కుటుంబం అన్న ఫీలింగ్ నాకు కొంచెం ఎక్కువ ఉంది. వచ్చి నేను ఇవాళకి మార్చ్ ఎన్ని రోజులైంది, తొంభైయా నైంటీ డేస్ అయింది వాళ్ళకి. నైంటీ డేస్లో నేను చేసినటువంటి ఫస్ట్ రికార్డ్. ఈ రికార్డ్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ పొజిషన్ ఏదైతే ఉందో వైస్ ఛాన్సలర్, దీన్ని ఇచ్చినటువంటి మా సీఎం గారికి, మా మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ లోకేష్ గారికి, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్లకి, మిగిలిన నేను ఇక్కడ నిలబడటానికి కారణభూతులైనటువంటి వారందరికీ కూడా పేరు పేరున నేను ఏ చేసినటువంటి ఫస్ట్ ఈ పనితోటి ఇది రికార్డ్ అని అంటున్నారు, ఇంకా చేయాలనే తాపత్రయం నాకుంది. నన్ను నమ్మి ఇక్కడ కూర్చోబెట్టినందుకు మీకు చాలా చాలా thanks. ఈ రోజుకి ఇప్పటికీ ఈ నిమిషానికి పదహారు వేల నూట ఇరవై మూడు అన్నది మా రికార్డు. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో మేము చెప్పింది. తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఈ రోజుకి ఈ నెంబరు. ఓకే, అది ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే మేము మాకున్నటువంటి ఆ బ్యాలెన్స్ సిస్టంలో ఏదైతే లాక్ అయినాయో వాళ్ళు కూడా ఆన్లైన్ యాక్టివిటీస్ వాళ్ళకు కూడా నుంచి వాళ్ళ దగ్గర నుంచి కూడా ప్రూఫ్స్ చూసే మేము ఆ నెంబర్స్ బయటికి చెప్తాం. ఇప్పుడు చేసిన దానికి మీరే సాక్ష్యం. Thank you very much.
ఈ యోగా ఇంటర్నేషనల్ యోగా డేని ఈ రోజుని ఈ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ గారు ప్రసన్న గారు వారి కనుసైగల్లో చాలా అద్భుతంగా జరిగింది. మాకు నిన్ననే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది మాకు పైనుంచి. మేము వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ వచ్చి మేము అన్నీ కూడా పరిశీలించడం కూడా జరిగింది. పార్ట్ పార్ట్గా అందరూ కూడా ఇంచుమించుగా
దయతో కింద తీసుకోండి ఫోటోగ్రాఫ్స్ అందరూ కూడా. మేడం కింద ఉంటారు అందరూ కూడా.
పదహారు వేలు చిల్లర మేము నోట్ చేయడం కూడా జరిగింది.
స్టేజ్ కొద్దిగా బిజీగా ఉంది కాబట్టి కిందకి రావాల్సింది.
ఇంకా ఈవినింగ్ వరకు కూడా వాళ్ళు ఆన్లైన్లో ఎన్ని ఉంటాయో చూసి అవి మొత్తం మీద రిజిస్టర్ చేసి వాళ్ళకి మా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ తరపు నుంచి వాళ్ళకి రికార్డు మా సర్టిఫికేట్ అందజేయడం మా జరుగుతుంది. పైనుంచి రిజిస్టర్గా వస్తుంది వారికి. దాన్ని ఇదిగా మేము చూసినట్లయితే కనుక ఒక ప్రపంచంలా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటిది ఈ యోగా. ఈ యోగాని ప్రతి ఒక్కరు కూడా పాటించినట్లయితే కనుక వారు హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఉండరు, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు.
మేడం గారు ఒకసారి వైస్ ఛాన్సలర్ గారు వచ్చేసారు. మీరు అవసరం అయితే వెనక్కి వెళ్ళండి పిల్లలు, వాళ్ళు వెనక్కి వెళ్ళండి ఒకసారి, బ్యాక్ సైడ్కి వెళ్ళండి.
కాబట్టి ఇలాంటి అందరూ కూడా చూసి నేర్చుకోవాలి, వాళ్ళంతటా వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండాలని చెప్పేసి పెట్టినటువంటి కార్యక్రమం.
మేడం ఎదురు నుంచి ఉండండి. మీరు తొందరగా రావాలి, ఎండ ఎక్కువగా ఉంది ప్లీజ్. అమ్మా కొంతమంది అంటే వెళ్ళండి,
ఈ యూనివర్సిటీ సిబ్బందికి, మీడియా వారికి అందరికీ కూడా, పాత్రికేయులకి అందరికీ కూడా మా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మీరు కూడా తిరిగి మీరు కూడా తిరిగి.
చెప్పేసండి.
పాత్రికేయులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఇక్కడ ఆదికవి నన్నయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు డాక్టర్ ప్రసన్నశ్రీ గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపడం జరిగింది. మెగా యోగా ఆసనాస్ అనే శీర్షిక మీద ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా chairman Telugu book of records Chintapanta Venkatacharya గారి ఆదేశాల అనుసారం నేను, మా ఈస్ట్ గోదావరి కోఆర్డినేటర్ రాయుడు చంద్రకుమార్ గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మా అబ్జర్వేషన్స్ మేరకు ఇప్పటిదాకా గ్యాదర్ అయినటువంటివి బోత్ ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ కలిపి పదహారు వేల నూట ఇరవై మూడు మంది ఇప్పటిదాకా ఈ యోగా అంతర్జాతీయ దినోత్సవంలో పాల్గొన్నారు. ఇంకా ఇంకా రావాల్సినటువంటి ఈ డేటా ఉంది. దాంతో మేము సర్టిఫికేట్ ధృవీకరించి అందజేయడం జరుగుతుంది.